ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ శుభాభినందనలు. అత్యంత మహిమాన్వితములైనటువంటి వినినంతనే సకల శుభాలను ప్రసాదించే జ్యోతిర్లింగ క్షేత్రాల గురించి మనం తెలుసుకుంటున్నాము. శ్రద్ధాశక్తులు ఉన్నవారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఆరవదైనటువంటి భీమాశంకర్ జ్యోతిర్లింగ క్షేత్రం గురించి మనం తెలుసుకుందాము. పూర్వము కుంభకర్ణుడి కుమారుడైనటువంటి భీముడు అనేవాడు తన తండ్రిని శ్రీరామచంద్రుడు సంహరించినందుకు అతన్ని దేవతలందరి మీద పగబెట్టి బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సును ఆచరించి అనేక వరాలను పొందాడు. ఆ వరగర్వంతో ముల్లోకాల మీద దండెత్తి దేవతలను, ఋషులను, మునులను బాధించసాగాడు. ఆ రోజుల్లో కామరూప దేశానికి సులక్షణుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆ రాజు గొప్ప శివభక్తుడు. ఈయన గురించి తెలుసుకొని ఈ రాక్షసుడు శివభక్తుడైనందువల్ల అతని మీద దండెత్తాడు. దండెత్తి ఆ రాజుని ఓడించి కారాగారంలో బంధించాడు. కారాగారంలో ఉన్నప్పటికీ ఆ రాజు మట్టితోనే ఒక శివలింగాన్ని చేసుకొని శివుని అర్చించసాగాడు. అలా అర్చిస్తున్న రాజును చూసి ఈ భీమాసురుడు మండిపడి, నువ్వు ఈ మూర్ఖుడా, ఈ శివపూజ మానవా అంటూ గర్జించాడు. దానికి మహారాజు అత్యంత శాంతముగా, ఈ సకల చరాచర జగత్తుకు అంతటికీ కూడా పరమేశ్వరుడే సృష్టికర్త, ఈ జగత్తుని రక్షించేది ఆయనే, చివరకు లయం చేసేది కూడా ఆయనే. అటువంటి పరమేశ్వరుని నేను సేవిస్తున్నాను, నీ గాండ్రింపులు గర్జింపులు నన్నేమీ చేయలేవు అన్నాడు. దీనితో ఆ రాక్షసుడు మరింత మండిపడి పళ్ళు పటపటా కొరుకుతూ మలనున్న కత్తి తీసి, ఈ శివుడేనా నిన్ను రక్షించేది, ఇప్పుడే వీని నా ఖడ్గంతో నరికేస్తానంటూ కత్తి తీసి నరకపోయాడు. వెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆ భీమాసురుణ్ణి భస్మం చేసి సంహరించాడు. అలా ఈ యొక్క సులక్షణ మహారాజుని రక్షించాడు. దీనితో ఇంద్రాది దేవతలు ఆ రాక్షసుని పీడ వదిలినందుకు సంతోషించి ఆ యొక్క పరమేశ్వరుని పరిపరి విధాలా స్తుతించి, స్వామి, నీవు ఇక్కడే నెలకొని ఉండి భక్తులను ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండమని కోరుకున్నారు. ఇలా ఈ కుంభకర్ణుడి కొడుకైన భీమాసురుణ్ణి సంహరించి పరమేశ్వరుడు జ్యోతిర్లింగ రూపంలో అక్కడ వెలిసి ఉన్నాడు. ఆయన దర్శనార్థమై వచ్చిన వారికందరికీ సకల శుభాలను ప్రసాదిస్తూ ఉన్నాడు. వారికి ఎటువంటి గ్రహాల బాధలు మరి రోగాల బాధలు లేకుండా సకల సుఖాలను శుభాలను అనుగ్రహిస్తూ అక్కడే పూజలు అందుకుంటూ ఉన్నాడు. భగవద్భక్తులందరినీ రక్షిస్తున్నాడు. లోకాన్నంతటికీ శుభాలను ఇస్తున్నాడు.